Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. ముఖ్యంగా మన లేడీస్కి చాలా బాగా యూజ్ అయ్యే ఒక రెండు విషయాల గురించి ఇవాళ డిస్కస్ చేసి మీకు వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి అమ్మ నేర్పిన ఒక మంచి బ్యూటీ టిప్, రెండోది మీకు ముగ్గుల గురించి కొన్ని టిప్స్. ఎలాగో ధనుర్మాసం కదా, గీతల ముగ్గులు పెట్టుకోవడానికి కొన్ని మంచి ప్రొడక్ట్స్, కలర్స్ అన్నీ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అమ్మ చెప్పిన బ్యూటీ టిప్ అనుకుంటున్నారా? అమ్మ యోగా నేర్చుకుంటూ ఉంటారు. సో యోగా గురువు గారు వాళ్ళ మాస్టర్ చెప్పిన ఒక కొన్ని బ్యూటీ టిప్స్, అంటే ఓన్లీ ఏమీ ఖర్చు పెట్టకుండా మన చేతులతో మనం మన ఫేస్ని చక్కగా గ్లోగా చేసుకునే ఒక మంచి ఒక 10 ఫేషియల్ మసాజ్ టిప్స్ని ఈరోజు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ నాకు చెప్పారు, నేను మీ అందరికీ చెప్తాను. నేను ఒక 4-5 రోజు నుంచి ఒక 1 వీక్ నుంచి చేసుకుంటున్నాను. సో నాకు మంచిగా అనిపించింది, మీకు కూడా షేర్ చేద్దాము. మన కోసం మనం మంచిగా టైం స్పెండ్ చేసుకుంటే హ్యాపీగా అందంగా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా మనకి అని చెప్పని, దాంతోపాటు ముగ్గుకు సంబంధించింది ఒక మంచి టిప్. రెండు వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఏంటవి బ్యూటీ టిప్, అలాగే ముగ్గుకు సంబంధించిన టిప్ ఏంటది చూసేద్దామా? సో ఫస్ట్ వచ్చి అమ్మ చెప్పిన యోగా బ్యూటీ టిప్ అని చెప్పాను కదా, అది షేర్ చేస్తాను. చాలా సింపుల్, ప్రతి ఒక్కరం చేసుకునేది. దీనికోసం పార్లర్కి వెళ్ళి ఏదో గోల్డ్ ఫేషియల్ అవన్నీ మనం అవసరం లేదు. ఇంట్లో ఉండే చిన్న మాయిశ్చరైజర్ తోటి మనం సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ మన హ్యాండ్స్ మీద ఆధారపడింది అంతే. బ్యూటీ పార్లర్ ఏదో చేస్తారో మనకి ఎందుకు అంత గ్లో వస్తుందో వేలు పెడితే అదే మనం ఇంట్లో చేసుకోవడం మిస్ అవుతూ ఉంటే, అమ్మ చెప్పిన తర్వాత చెప్పానుగా వాళ్ళు యోగా మాస్టర్ చెప్పారని చెప్పని. సో అది అమ్మ నాకు చెప్తే నేను కూడా మీకు షేర్ చేద్దాం అనిపించింది. నేను కూడా అప్పుడప్పుడు చేస్తున్నాను అనమాట, టైం ఉన్నప్పుడల్లా చేసుకోవాలి అనుకుంటున్నాను. సో ఫస్ట్ మనం స్నానం చేసి వచ్చిన తర్వాత, అంటే మనకి టైం కుదిరి ఒక 10 నిమిషాలు మన కోసం మనం కేటాయించుకోవాలనుకున్నప్పుడు కాసేపు ప్రశాంతంగా మంచిగా స్నానం అది అయిపోయింది. లేదా పొద్దున్నే స్నానం అయిపోయి మళ్ళీ మీరు మాయిశ్చరైజర్ కానీ సన్ స్క్రీన్ లోషన్ కానీ రాసుకోవడానికి ముందు మంచిగా ఫేస్ ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత ఇలా బాడీ ఫేస్ రెండు ఉన్న మాయిశ్చరైజర్లు ఉంటే హ్యాపీ మనకి. నేనైతే రెండు రకాలుగాను యూజ్ చేసుకుని, అంటే బాడీకి ఫేస్కి కూడా. కొన్ని కొన్ని ఓన్లీ బాడీకే ఉంటాయి, ఫేస్కి ఉండదు. ఫేస్కి కూడా ఉండే మాయిశ్చరైజర్ కొంచెం చిన్న క్వాంటిటీ మనం ఎలాగో రోజు అప్లై చేసుకుంటాం కదా, సన్ స్క్రీన్ లోషన్ కన్నా ముందే మనం మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మాయిశ్చరైజర్ రాసుకున్న తర్వాత సన్ స్క్రీన్ లోషన్. నేను మాయిశ్చరైజర్ ఉంది కాబట్టి అంటే బాగుంటుంది కదా మనకి, ఇది మసాజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పని 10 minutes 10 tip exercise అనమాట. అంటే 10 మూమెంట్స్ మనం చేసుకునేవి. ఫస్ట్ ఇలా తీసుకున్నాను, ఫోర్ హెడ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ మనం కణతలు అంటాం కదా సంథింగ్, ఇక్కడ పట్టుకోవాలి మనం, బొటన వేలుతో పట్టుకుని ఈ 4 ఫింగర్స్ తోటి జస్ట్ ఇలా. ఇది ఫస్ట్ వన్. ఇలా ఒక 10 టైమ్స్, అంటే నుదుటి మీద మనకి రింకిల్స్ అది వస్తాయి కదా, అలా రాకుండా అనమాట. ఇలా ఒక 5 to 10 times మన ఇష్టం. ఆ తర్వాత ఇలా కనుబొమ్మలు ఉన్నాయి కదా, కనుబొమ్మల మీద ఇలా జస్ట్ మనకి పార్లర్లో కూడా ఇలాగే చేస్తారు వాళ్ళు, మనం చేసుకోమంతే. ఆ క్రీములు రాస్తే వచ్చేది. మన ఫేస్కి గ్లో రావడానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగితే మంచిగా ఆటోమేటిక్గా గ్లో వస్తుంది అంతే. ఇది ఒక 5 టైమ్స్ ఇలా కనుబొమ్మలు ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు జస్ట్ కణతలు ఉంటుంది మనకి, కణతల్లా ఉంటాయి చూసారా, అవి ప్రెస్ చేయడమే. ఇది ఒక 5 టైమ్స్ అయిపోయిన తర్వాత కంటి చుట్టూరా ఇలా మాయిశ్చరైజర్ మనకు అయిపోతే కొంచెం తీసుకోవచ్చు మళ్ళీ. వీటితో చేస్తే ఏంటంటే ఆ స్మూత్నెస్ ఉంటుంది. డ్రై ఫేస్ మీద చేస్తే ఇంకా డ్రై అయిపోయినట్టుగా ఉంటుంది. మనకి మూమెంట్ స్మూత్గా ఉండడానికి అని చెప్పని కొంచెం ఇలా మాయిశ్చరైజర్. దీనికోసం ఏమీ కాస్ట్లీ క్రీమ్లు ఏం కొనేక్కర్లేదు, ఇంట్లో ఉన్నా కూడా మనం వ్యాజ్లైన్ అయినా రాసుకోవచ్చు, కొబ్బరి నూనె చేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇది కూడా 5 to 10 times ఇలా కంటి చుట్టూరా. ఆ తర్వాత ఓన్లీ 2 ఫింగర్స్ తోటి ఇలా. ఇది ఫోర్త్ వన్. ఆల్రెడీ నేను 3 చెప్పేస్తాను. ఫస్ట్ ఇది ఈ కంతలు, నెక్స్ట్ కంటి చుట్టూరా, ఆ తర్వాత ఈ 2 ఫింగర్స్ తోటి జస్ట్ ఇలా. ఇది ఒక 5 to 10 times. ఇది ఫోర్త్ వన్. బుగ్గలు జారడం కానీ అలాంటివి కాకుండా తర్వాత ఇక్కడి నుంచి ఇలా పైకి అప్వర్డ్ డైరెక్షన్. దీనివల్ల ఏంటంటే బుగ్గలు సాగిపోయినట్టుగా కానీ ఇలా కిందకి వేలాడుతున్నట్టుగా కానీ అలా ఉండకుండా ఉంటుంది. ఇలా పైకి, లేకపోతే మనం ఇలా అయినా 2 హ్యాండ్స్ తోటైనా మనం చేసుకోవచ్చు. ఇలా అమ్మ గుర్తు పెట్టుకుని మాకు చెప్పారన్నమాట, అక్కకి నాకును చేసుకోండి చక్కగా, మీరు కూడా మీ పిల్లలకు కూడా చెప్పండి అని చెప్పని. ఫాలో అయితే తప్పే ఉంది, మంచిదే కదా అని అనిపించింది. ఆ తర్వాత ఓన్లీ ముక్కు ఇలా ఒక 5 టైమ్స్. ఆ తర్వాత మూతి చుట్టూర. ఆ తర్వాత నెక్క కింద నుంచి పైకి. డబల్ చిన్ ఎక్కువగా రాకుండా తొందరగా వచ్చేయకుండా కూడా ఉంటుంది మనకి. ఇది ఒక 5 to 10 times.
ఇది అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి చెవి వెనక్కి మనకి ఇక్కడి నుంచి ఇలా ఇలా చెవి దాకా ఈ ఎడ్జ్, ఈ చెవి ఎడ్జ్ దాకా వెళ్ళేటట్టుగా ఇలా. ఎంత మనకే రిలాక్సింగ్గా అనిపిస్తుందంటే, మనం కొంచెం ఓపిక చేసుకుని టైం చేసుకుని మన మీద మనకి శ్రద్ధ పెంచుకోవడానికి చిన్న చిన్నవి ఇవన్నీ అంతే. ఇది కూడా ఒక 5 to 10 times. చూసారు కదా, అంటే మనకి తెలియకుండానే మన ఫేస్కి కొంచెం మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి అలసట అన్నీ పోయి ఆటోమేటిక్గా బ్రైట్నెస్ వచ్చినట్టే ఉంటుంది. మనం ఇందులో ఏమి చేయాలి, జస్ట్ మాయిశ్చరైజర్ కొంచెం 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 రాస్తాను అంతే. నేను కూడాను అంటే ఇప్పుడు నాకేదో వచ్చేస్తాను చెప్పట్లేదు నేను, జస్ట్ ఇంక లాస్ట్ ఈ చిన్నిలా ఇలా ఇవైనా పట్టి ఇలా మనం కణతల్లా ముడిచినట్టుగా పట్టుకుని జస్ట్ పడుతుంది. మనకి ఈ ఏరియా తొందరగా నల్లగా అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వీటికన్నా కూడా ఈ ఏరియా తొందరగా కొంతమంది నల్లబడిపోతుంది మూతి చుట్టూరాను. సో అక్కడ కూడా మనం మంచిగా ఇలా ఇది కూడా 5 to 10 times అంతే. నాకు తెలిసి 10 చెప్పేసినట్టున్నాను. 1 2 3 4 5 6 7 8 9. ఇంకొకటి ఏంటి ఏదైనా మర్చిపోయానా అమ్మ చెప్పిన వాటిలోను? 10 చెప్పారు అమ్మ నాకు, మేబీ అంతే. ఇంక ఫేస్కి సంబంధించినవి ఉండి ఉంటాయి, లేకపోతే ఇలా ఏమన్నా మూతి చుట్టూ చేసుకునేవా, లేకపోతే ఏదైనా చెవులు ఇలా మడత పెట్టి ఇలా ప్రెస్ చేయమన్నారు. అవును కరెక్టే, ఈ రెండు ఇలా మడత పెట్టినట్టు పెట్టి ఇలా ఇలా ఒక 5 టైమ్స్ ఇలా చేయమన్నారు. ఇది ఒకటి చెప్పారు. అవును, ఇది దేనికో నాకు మరి ఐడియా లేదు, కానీ ఇది కూడా చెప్పారమ్మ వాళ్ళ యోగా మాస్టర్ చెప్పిందే. ఇది లాస్ట్. సో ఇది యోగా టిప్స్ అనమాట. అంటే యోగా గురువు గారు చెప్పిన బ్యూటీ టిప్స్. చూసారు కదా, చక్కగా మంచిగా మన స్కిన్ కూడా మాయిశ్చరైజర్గా ఉన్నట్టు ఉంటుంది. అంటే డ్రై అయిపోకుండాను ఏ కాలంలో అయినా మాయిశ్చరైజర్ కంపల్సరీ. బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా సన్ స్క్రీన్ లోషన్ కూడా మనం రాసుకోవాలి. ఏదో ఒకటి మీకు నచ్చింది, మీ ఎస్పీఎఫ్ని బట్టి లేకపోతే మీ డాక్టర్ సజెస్ట్ చేసిన బట్టి. నేనైతే మా అమ్మాయి అయితే ఎప్పుడో కొనుక్కున్నాను కదా, ఇది నాకు మంచిగా అనిపించింది, దీన్నే యూస్ చేస్తున్నాను. మాయిశ్చరైజర్ రాసిన తర్వాత ఇది మన స్కిన్లోకి అబ్జర్వ్ అవ్వడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. సో ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాలి. సో ఆ తర్వాత మళ్ళీ మీరు ఇంకేమైనా చేసుకుందామని అనుకున్నప్పుడు అవి కూడా, అంటే మిగతా ఏదైనా మేకప్ సంథింగ్ పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకుని ఇంకేముంటే అవన్నీ నెక్స్ట్. సో ఇవి ఖచ్చితంగా మనం డైలీ పాటిస్తే మన స్కిన్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పని నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. మీకు కూడా షేర్ చేద్దామని అనిపించింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ముగ్గురు సెక్షన్కి వెళ్ళిపోదామా?
ఇది ఫేస్ యోగా నేను ఇంతకుముందు చెప్పింది. దీనికి కొంచెం ఎక్కువ టైమే తీసుకొని చెప్పాను, అంటే అందరూ క్లియర్గా తెలుసుకుంటారు, చేస్తారు అని చెప్పని. నెక్స్ట్ వచ్చి ముగ్గురు గురించి. నిన్నే ఇంటి ముందుకి రంగులు అమ్మే అతను వచ్చారనమాట. ఇప్పుడు ముగ్గు అమ్ముతాడు. నాకు కొంచెం ముగ్గు ఎక్కువ పడుతుంది కాబట్టి ప్రతి 2-3 నెలలకి కాలనీలో ఎవరింటికి వెళ్ళకపోయినా మా ఇంటికి మాత్రం వచ్చేస్తాడు. అమ్మ నువ్వు ముగ్గు తీసుకుంటావు కదా అని చెప్పని ఒక పెద్ద గాజు సీసా నిండా తీసుకుంటాను అనమాట. ఈసారి రంగులు కూడా తీసుకొచ్చానమ్మా. ఒక్కొక్క ప్యాకెట్ 20 రూపీస్ అంటే నా దగ్గర ఆల్రెడీ ఈ డబ్బాల్లో ఉన్నవన్నీ నా దగ్గర ఉన్నవే. సో మళ్ళీ ఎందుకంటే ప్లీజ్ అమ్మా తీసుకోండి తీసుకోండి అని చెప్పంటే ఇగో కవర్స్ అని తీసుకున్నాను. ప్యాకెట్ 20 రూపీస్ అన్నాడు. బట్ వీటికి వీటికి ఏంటంటే కలర్స్ కొంచెం స్లైట్గా డిఫరెన్స్ ఉంది. అంటే ఇది డార్క్గా ఉండడం, ఇంకోటి పోయి మిక్స్ చేసేద్దాం అనుకుంటే ఇంకా అప్పటికి ఇక్కడ డబ్బాలు లేక కొన్ని కొన్ని కలర్స్ మిక్స్ చేయాల్సి వచ్చింది. గ్రీన్లోనే ఒక 4 షేడ్స్ ఉన్నాయి నా దగ్గర, ఆరెంజ్లో కూడా 2 షేడ్స్ యాక్చువల్గా రెండును. అయినా ఇంక నేను మళ్ళీ మళ్ళీ ఇంకొక డబ్బా ఏం పెడతాను, ఎందుకంటే దగ్గరగానే షేడ్స్ అంటే మిక్స్ చేయడంలో ఉంటుంది. ఇసుక ఎక్కువ కలుపుతారు చాలామంది, ఇసుక కలిపినవైతే ఫ్లో చాలా బాగుంటుంది. ఇక మొత్తానికి ఇన్ని రంగులు ఉన్నాయి, ఒక 14-15 రంగులు ఉన్నాయి నా దగ్గర. ఇంకా మొదలు పెట్టాలి మెల్లగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు. ముందు ఈరోజు 31st night రంగులు వేయాలి ముందు. యాక్చువల్గా ధనుర్మాసం అన్నప్పుడు మనకి గీతల ముగ్గులు ఎక్కువగా గీస్తూ ఉంటాం. నేను ఈ ప్రొడక్ట్స్ తీసుకున్నాక ఒక్కసారి కూడా వాడింది లేదు. బట్ ఇవి చాలామంది యూజ్ చేస్తూ ఉండుంటారు, ఎందుకంటే మనం చేత్తో ఎక్కువసేపు పెట్టని జరుగు అంటే 4 వేళ మధ్య నుంచి ఇలా వదులుకుంటూ ముగ్గును వేయడం నాకు చిన్నప్పుడు బాగా తెలుసు. ట్రై చేసేదాన్ని కానీ నాకు ఎప్పుడు రాలేదు. ఈ మధ్యన ఈ ముగ్గు అతను ఇది అమ్మాడు. ఇది ఏదో బాగుంది, ఒక చిన్న డబ్బా ఒక గరిటెలాగా ఉన్నట్టుగా ఉంది, దానికి హోల్స్ ఉన్నాయి. ఇది ఎప్పుడో కొన్నాను, ఇంకా కొన్ని మిస్ అయిపోయాయి నా దగ్గర. ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉండేవి, మీకు షేర్ చేద్దామని వెతికితే కొన్ని మాత్రం దొరికాయి. ఇది బుల్లి డబ్బాలా ఉంది, పైన ఒక 4-5 లైన్స్ ఉన్నాయి, కానీ ఇది ఫ్లో చాలా బాగుంది. మనం ఈజీగా ముగ్గులు పెట్టడానికైతే ఇది బెస్ట్ అని చెప్పచ్చు. మీకు ఎక్కడైనా ఇది ఏ షాప్లో అయినా ఫ్యాన్సీ షాప్లో మనకి ఎక్కడైనా దొరుకుతుంది. మీరు ఉంటే కనుక నెక్స్ట్ తీసుకున్నారంటే ఈ ధనుర్మాసంలో గీతల ముగ్గురికి చాలా బాగుంటుంది. ఇది 50 రూపీస్ అంటే నిన్న ముగ్గు అతనే ఇచ్చాడనమాట. బాగానే ఉంది యాక్చువల్గా, అతను పెట్టినప్పుడు బాగానే ఉంది. మరి ఇంకా నాకు అలవాటు లేక సరిగ్గా ఎలా వేయాలని తెలియలేదు, కానీ సెకండ్ ఓకే, ఇది కూడా బాగానే ఉంది. ఇది నేను తిరుపతి వచ్చినప్పుడు ఎప్పుడో ఈ 2, 4, 6 ఉన్నది నేను ఎప్పుడో తీసుకున్నాను. ఫస్ట్ 2 గీతలది, తర్వాత 4 గీతలవి, తర్వాత 8 గీతలు ఉన్నది. నేను మనం అవైతే ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ ప్లేట్ అయినా కొంచెం బెటరు యాక్చువల్గా. ఈ చిన్న చిన్నవి అయితే చాలా కష్టంగా ఉన్నాయి, ఎందుకంటే ఓ పక్క కంటే ఇంకో పక్క ముగ్గు పడిపోతుంది, తక్కువ ముగ్గు పడుతుంది, ఎక్కువ ముగ్గు పట్టదు. మనం కొంచెం అటు ఇటు అన్నామంటే ముగ్గు ఒలిగిపోతుంది, మేబీ ప్రాక్టీస్ వల్ల వస్తుందేమోను. ఇది 2 2 లైన్స్ అనమాట, అలా 6 లైన్స్ ఉంటుంది. బట్ ఫ్లో మాత్రం చాలా బాగుంది. ఈజీగా లాగితే వచ్చేసేలా ఉంది. ఇదైతే 4 4 ఉన్నదనమాట. అంటే దగ్గరగా 4 4 లైన్స్ వచ్చేస్తాయి మనకి. ముగ్గు కూడా ఎక్కువ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇదైతే 8 లైన్స్, ఇంక దగ్గర దగ్గరగా 8 లైన్స్. మనమైతే అస్సలు సమస్య లేదు, పెట్టలేము మనమైతేను. ఇంక ఇలాంటిది ఏదైనా ఉంటే మన పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు చక్కగా ఏదైనా గీసుకోవాలనుకుంటే హ్యాపీగా గీసేసుకుంటారు. నాకైతే వీటిని ఇంకా అలవాటు అవ్వక అటు ఇటు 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 అంటే తీసి మళ్ళీ పెట్టడం కొంచెం ఆ ప్రాసెస్ తెలిసి తప్ప పెట్టేటట్టుగా లేదు. బట్ ఎనీహౌ బాగానే ఉన్నాయనిపించింది. వీటితో ముగ్గు పెట్టి కూడా నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను ఒకసారి ఎప్పుడైనాను. ఫైనల్గా అయితే ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.